ఈరోజు అనంతపురం జిల్లా కేంద్రంలో ఉన్న ఎన్జిఓ ఉత్సవం నందు దళిత గిరిజన సమాఖ్య, ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ జిల్లా కమిటీ, అదేవిధంగా S C S T vigilance monitoring division committee ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశానికి చేసిన విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులు ఎల్లన్న గారు, ఏపీఎంఆర్పిఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దన్న గారు, అదేవిధంగా మాలమహానాడు నుంచి శ్రీనివాసులు గారు, అదే క్రమంలోనే మరి ఉమామహేశ్వర్ గారు మాజీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ మెంబరు, ఎరుకుల హక్కుల పోరాట సమితి మెంబరు కూడా నాతో పాటు ఈరోజు జరగబోవు కురుగుంట సర్వే నంబర్ నలభై ఒకటిలో జరిగే క్రమంలోన మేము రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాము. రౌండ్ టేబుల్ సమావేశంలోన ఎంతో కొంత జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు చొరవ తీసుకొని పనిచేశారు. కాకపోతే అరవై ఐదు రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్న ప్రభుత్వ అధికారులు పట్టించుకోలేదు. మాకిచ్చిన సర్వే నంబర్ని సర్వే ప్రతాప్ రెడ్డి గారు నాలుగు సార్లు మార్చారు. నాలుగు సార్లు మార్చి వైసీపీ నాయకులు మాదన్నకి, లింగమయ్యకి, అదేవిధంగా అర్జునప్పకి, తర్వాత డాక్టర్ సీనా గారికి మార్పు చేసే ప్రయత్నంలోనే మేము హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాం. ప్రస్తుతానికి మాకు అనుకూలంగా హైకోర్టు తీర్పు ఉన్నందున వెంటనే మాకు కొలిసి వాళ్ళని చెప్పని, మేము నాటిన బండలు పగలగొట్టి వీళ్ళపైన అట్రాసిటీ కేసు పెట్టాలని చెప్పని క్రమంలో కేసు నమోదు చేశారు ఎస్పీ గారు. రాప్తాడు నియోజకవర్గంలోన మాట మాటికి రియల్ ఎస్టేట్ వ్యాపారులు, వైసీపీ నాయకులు కన్వీనర్ మాదన్న, అర్జునప్ప, లింగమయ్య, డాక్టర్ సీనా వీళ్ళు మాకి రాప్తాడు ఎమ్మెల్యే సపోర్ట్, వాళ్ళ సోదరులు సపోర్ట్ ఉన్నారు. అంటే ఎమ్మెల్యే గారి గురించి మనకు తెలియదు, ఆయన మనకేమీ ఎప్పుడు చెప్పింది లేదు, మనకు ఆధారం లేదు. నేను మీ దగ్గర మాట్లాడడం సరైనది కాదు. ఎమ్మెల్యే విషయం కాకుండా ఎమ్మెల్యే సోదరులు ఎమ్మెల్యే సోదరుల గురించి మాట మాటికి చెప్తారు వీళ్ళు. ఎవరు? వైసీపీ కన్వీనర్ మాదన్న, లింగమయ్య, ఈ అర్జునప్ప, డాక్టర్ సీనా మాకు సపోర్ట్ ఉన్నారు. వాడేం చేస్తాడు, వీడేం చేస్తాడు, దాసగానికి డబ్బులు ఇచ్చినాము, మాదే స్థలం మాది ఇది అని చెప్పని ఇట్లా చెప్పుకుంటూ తిరుగుతున్నారు. ఇలాంటప్పుడు ఒకటికి పదిసార్లు రోజు సోషల్ మీడియాలోన, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా వస్తుంది. మరి రాప్తాడు ఎమ్మెల్యే సోదరులు కూడా ఖండించాలి దీన్ని. అంటే దళిత సోదరులు, దళిత గిరిజనులు అవసరం లేదా? అవసరం ఉందా లేదా? మరి అవసరం లేదంటే చెప్పండి, మేము కూడా ప్రచారం చేస్తాం దాని గురించి. దళితులకి గిరిజనులకి అన్యాయం జరుగుతుంటే మీ నియోజకవర్గంలో సమస్యలపైన పట్టించుకోవడంతోనే మేము ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలోన జిల్లా ఎస్పీ గారిని కలిసి రేపు రేపు అనంతపురం ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు అనంతపురం వస్తున్న సందర్భంగా మాకు పది మందికి పర్మిషన్ ఇచ్చి మరి ఈ నలభై ఏడు సర్వే నెంబర్ కురుగుంటలో జరిగే పైన అని పూర్తిగా అన్యాయం జరిగింది, కరెక్ట్గా ఉంది, రైట్ రైల్గా ఉంది, దీనిపైన మాకు వెంటనే కొలిచి వల్ల వీళ్ళని అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతోనే ప్రతాప్ రెడ్డి గారిని సస్పెండ్ చేయాలని ఈ రెండు డిమాండ్లతోనే రేపు ముఖ్యమంత్రి గారు కలిసేదానికి జిల్లా ఎస్పీ గారు పర్మిషన్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం. ప్రధానంగా మాకు దళిత గిరిజనులకు ఎవరు లేరు, రాజకీయ పార్టీలు అస్సలు లేరు మాకు. మేము రాజకీయ పార్టీల దగ్గర పోయేవాళ్ళం కూడా కాదు, మాకు అవసరం కూడా లేదు.
నిరంతర పోరాట క్రమంలో print media, electronic media, social media సహకరించారు. మీకు పదే పదే సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తూ.
ముఖ్యంగా గతంలో ఇచ్చినటువంటి కురుగుంట గ్రామంలో సర్వే నంబర్ ఒకటో లెటర్ నందు రెండు వందల డెబ్బై ఎనిమిది మందికి ఎంఆర్పిఎస్ కార్యకర్తలు క్రియాశీలకంగా పాల్గొంటున్న క్రమంలో అప్పటి కలెక్టర్ గారు దుర్గాదాస్ గారు ఉన్నప్పుడు ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు చాలా ఆర్థికంగా నష్టపోయినారనే సందర్భంలో కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు కలెక్టర్ గారు స్పందించి వెంటనే ప్రభుత్వ భూమి అయినటువంటి కురుగుంట గ్రామ సర్వే నంబర్లో నలభై ఒకటో భూమిలో రెండు వందల డెబ్బై ఎనిమిది మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది.
అతని ఫేస్ మీద టచ్.
ఈ పట్టాలు ఇచ్చిన క్రమంలోనే ఒక స్వచ్ఛంద సేవా సంస్థకి ఇండ్లు కట్టించాలంట అని చెప్పేసి మొరపెట్టుకోవడం ద్వారా వాళ్ళు డిపాజిట్ సేకరించి మీరు డిపాజిట్ అన్ని బ్యాంకులో కడితే మేము వెంటనే ఇల్లు నిర్మిస్తామని చెప్పి ఆ రోజు ఉన్నట్టు కమిటీ వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒకసారి ల్యాండ్ సీలింగ్లో భూమి తీసుకున్న తర్వాత అది గవర్నమెంట్ భూమి, అసైన్ ల్యాండ్ అవుతుంది. అసైన్ ల్యాండ్ని ఒక ప్రత్యేకమైన వర్గాలకే కేటాయించాలి, అది కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళకే ఆ భూమి కేటాయించాలని చట్టం చెప్తుంది. అధికార పార్టీకి చెందిన కొంతమంది నాయకులు అర్జునప్ప, తర్వాత లింగమయ్య, తర్వాత డాక్టర్ సీనా అనే వాళ్ళు ముందుకొచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ వాళ్ళు కావాలని చెప్పేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఎంఆర్పిఎస్ కార్యకర్తలను ఇబ్బంది పెడుతు పెడుతున్న సందర్భ S C S T vigilance monitoring committee తరఫున సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తున్నాం.
కురుగుంటలో జరిగిన దాని మీద చాలా చర్చలు జరుగుతున్నాయి. చాలా రోజుల నుంచి కూడా ఇలాగే పెండింగ్ పెడుతూనే ఉన్నారు. ఇప్పుడు ఉన్న అధికారులు ఏ అధికారి కూడా సరిగా సక్రమంగా వాళ్ళ ప్రవర్తన, బిహేవియర్ చాలా బ్యాడ్గా ఉంది. ఎవరైనా వెళ్తే ఎస్సీఎస్టీ వాళ్ళు ఫస్ట్ బయట నిల్చోబెట్టి రెడ్డీస్కి ప్రియారిటీ ఇస్తున్నారు, ఓసీ వాళ్ళకి, కమ్మ వాళ్ళకి ప్రియారిటీ ఇస్తున్నారు. కానీ మా ల్యాండ్ మా ల్యాండ్లకు వచ్చి మా విషయాల్లో, మా స్థలాల్లో మమ్మల్ని దౌర్జన్యం చేసి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. కురుగుంటలో ఆల్మోస్ట్ ఎన్నో ఏళ్ళ కిందట ఇచ్చిన పట్టాల గురించి దానిలో జరుగుతూనే ఉన్నా కూడా ఒక్కరు కూడా స్పందించట్లేదు. అప్పుడున్న అధికారులు స్పందించి ఇచ్చింటేనే కదా మా స్థలం అని మేము అక్కడ కూర్చొని మేము కూడా తెలియజేస్తున్నాం నిరసనలు. కానీ ఎందుకో ఇప్పుడున్న అధికారులు, ప్రభుత్వం అలాంటిదో మరేమో చెప్పలేము. కానీ ప్రభుత్వ దృష్టికి కూడా అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీల దృష్టికి కూడా తీసుకెళ్ళాము. కానీ కూడా మాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు. ఓట్లు అడగడానికి అయితే వస్తారు కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు కావాలి, వాళ్ళని ముందు పెట్టుకొని అన్ని పనులు చేసుకుంటున్నారు. కానీ ఎస్టీ ఎస్సీ వాళ్ళకి మాకు న్యాయం జరగట్లేదు.
కుంట గ్రామంలో ఇక్కడ దళిత సోదరులకు అందరికీ కూడా అక్కడ స్థలాలు ఇచ్చి మరి ఆ స్థలాలు కొలిపీకపోవడం చాలా బాధాకరం. దీనిపైన ఇక్కడ ఉన్నటువంటి సర్వేరు, అలాగే ఎంఆర్ఓ గారు, జిల్లా కలెక్టర్ గారు అందరూ కూడా దీనిపైన చర్యలు తీసుకొని వెంటనే ఆ స్థలాలు కూడా కొలిపించే విధంగా ఉండాలని చెప్పి మేము ఇక్కడ సంఘాల ద్వారా, ఎంఆర్పిఎస్ ద్వారా, ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ ద్వారా అందరి ద్వారా కూడా మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దళితులకు మాత్రమే అన్యాయం జరుగుతూ ఉంది, పేద బడుగు బలహీన వర్గాలకు మాత్రమే దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నిటిపైన తలాలు కూడా మరి పట్టాలు ఇవ్వకపోవడం కూడా ఇది చాలా బాధాకరం. దీనిపైన మేము జిల్లా కలెక్టర్ గారికి లెటర్ ఇస్తాం, జిల్లా ఎస్పీ గారికి ఇస్తాం, అలాగే రాష్ట్ర డీజీపీ గారికి కూడా లెటర్ ఇస్తాం, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా లెటర్ ఇస్తాం. దీనిపైన బలమైన ఉద్యమాన్ని కూడా చేపట్టేదానికి కూడా మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో కూడా ఉద్యమించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.